ఏంటి బాగా టాల్ గా ఉంటుందా, అందంగా ఉంటుందా? ఎక్కడమ్మాయి?
తంత. ఏం పిల్లలు ఏంటో.
అవంతిక, అవంతిక ఇట్రా.
Hi.
మేన్యా.
Hey,
వామోస్ వామోస్ వామోస్.
what's up?
ఇదిగో ప్రతిపాదన.
వామ్మో, దీనికి నిజంగా ఒక కాంట్రాక్ట్ తయారు చేసావా? You really weird, you know that, right? Okay. This is to hereby place on record that I, Samba Sivarao. Wait a minute. Sam అన్నావు? Sam అంటే సాంబశివరావునా?
అవును.
నేను పుట్టినప్పుడు సాంబశివరావు అనే పేరు చాలా పౌరుషమైన పేరు. ముందు అది చదివి సంతకం పెట్టు.
సారీ. ఓకే సాంబశివరావు గారు. ఓకే. వెయిట్, ఫస్ట్ మీటింగ్లో నీ ఫ్యామిలీ నన్ను రిజెక్ట్ చేస్తే డబ్బులు ఇవ్వవా? What nonsense! ఆ మీటింగ్ రావడమే గొప్ప. ప్లాన్ నీది, నన్ను సెలెక్ట్ చేసింది నువ్వు. వర్కౌట్ కాకపోతే నా తప్పు కాదు. రేపు నీ ఫ్యామిలీ లంచ్కి వెళ్లే ముందు నాకు 40% నాన్ రీఫండబుల్ అడ్వాన్స్ కావాలి. 2 వీక్స్ తర్వాత వర్కౌట్ అయినా వర్కౌట్ అవ్వకపోయినా మిగతా డబ్బులు ఇవ్వాలి. ఓకే?
సరే, ముందు 40% ఇస్తాను. ఆ తరువాత నిన్ను మొదటి సమావేశంలో తిరస్కరిస్తే 60% ఇవ్వను. ఇక్కడ బేరసార చర్చలు లేవు.
ఏం లేవు?
బార్గెనింగ్ డిస్కషన్స్ లేవంటున్నారు. తెలుగే కానీ తెలుగులాంటి తెలుగు.
మీది 1928 బ్యాచా? ఈ 28 బ్యాచ్ వాళ్ళది తెలుగు వినడానికి చాలా తీయగా ఉంటుంది కదా?
తీయగా ఉంటుందే. ఈయన సావాసంతో నా ఉన్న తెలుగు సాంకనాకపోయింది.
నువ్వు సాంప్రదాయబద్ధంగా తయారవు. మా వాళ్ళు కొంచెం అదేంట్రా?
Conservative type.
ఏ, నువ్వు లంచ్కి గోచు పెట్టుకుని పంచ కట్టుకుంటావా? మరీ పద్ధతిగా వెళ్తే వాళ్ళ కోసం డ్రామా చేస్తున్నాను అనుకుంటారు. మీ ఫ్యామిలీని ఎలా ఇంప్రెస్ చేయాలో నాకు వదిలి, నేను చూసుకుంటాను.
సరే, ఏదోటి చావు.
ఒక్క నిమిషం.
Boss is calling.
Bye Sambu.
Who is it?
Hey,
Excuse me, you can just come in. You should wait in the out house. సార్కి ఇవన్నీ.
ఏం చూస్తున్నావు? You like me, no?
ఒకవేళ ఈ డీల్ సెట్ కాకపోతే ఆలోచిస్తాను.
అవుట్ హౌస్లో వెయిట్ చేయొచ్చు కదా, లోపలికి ఎందుకు వచ్చావు? బాగానే ఉన్నావు.
యో, నేనెప్పుడు బానే ఉంటాను. This is just me making sure your family likes me.
జుట్టుకి రంగేసి మంచి పని చేసావు, బాగుంది.
I'm glad you like it. ఎందుకంటే బిల్ నువ్వే కట్టాలి.
నేనెందుకు కట్టాలి?
అయితే అలానే రానా?
సరే ఇస్తాలే, ఆపు.
డ్రెస్ నచ్చిందా?
అదేమంటారు, క్లాసిక్.
గ్రేట్. రేపు ఆ బిల్ కూడా ఇస్తాను, కట్టే.
సార్ డీల్ క్యాన్సిలేగా?
ఎందుకు?
Deal okay.
నా గురించి కొన్ని విషయాలు చెప్తాను, అవి తెలుసుకో. వాళ్ళు ఏమైనా అడిగితే దొరికిపోతావు. ఇళయరాజాకి వీరాభిమాని. క్రికెట్లో సచిన్ కన్నా ద్రావిడ్ అంటే ఇష్టం.
వాట్? సచిన్ కంటే ద్రావిడ్ ఇష్టమా? I would never marry you.
Beatles అంటే కూడా ఇష్టం.
బీటిల్స్? అవునులే, నీ టైంలో అదే కదా హ్యాపెనింగ్ బ్యాండ్. అవును, నువ్వు పర్ఫ్యూమా కదా, నీ ఫేవరెట్ వాసన ఏంటి?
చెప్పాలంటే చందనం, అమెజాన్ అడవుల్లో ఒక
ఎవరైనా ఈ ప్రశ్న అడిగితే చాలా రొమాంటిక్గా నా వాసన అని చెప్పాలి, అర్థమైందా?
ఇంటెలిజెంటో.
ఒబ్రిగాదు. ఇప్పుడు నా గురించి కొన్ని విషయాలు తెలుసుకో.
అక్కర్లేదు, ఏం అక్కర్లేదు.
ఏ?
మా వాళ్ళకి నీ గురించి ఏం తెలియదు. వాళ్ళు ఏమైనా అడిగితే నేనేదో జవాబిస్తాను, నువ్వు అదే అదే అను, అంతే.
అటులనే మహాప్రభు.
మన ఇంటి వంట చాలు.
ఏంటో అన్యాయ దారుణం. కనీసం కిచెన్లో కూడా ఫ్రీడమ్ లేదు.
తనంత కారం తింటుందంటావా?
మరీ అంత ఎక్కువ కారం వేయం కదా మనం కూడా.
అమ్మా
పర్వాలేదంట.
అమ్మాయి వచ్చింది పదా.
శామ్, లోపలికి రామ్మా, రామ్మా.
రా నాన్న రా.
అవంతిక, వీళ్ళంతా మా
చెప్పొద్దు, నేను చెప్తాను. మీరు సంగీత గారు, మీ ఫ్యామిలీ బిజినెస్ ఫినాన్సెస్ మొత్తం మీరే చూసుకుంటారు. మీరు సంగీత గారి హస్బెండ్. మీరు స్వర్ణలత గారు, అండ్ మీరు స్వర్ణలత గారి husband. And you must be Sam's darling చెల్లెలు శ్వేత, అండ్ మీరు శ్వేత గారి హస్బెండ్.
రామ్మా.
రా నాన్న.
లోపలికి రా.
ఇదంతా నీకు ఎలా తెలుసు? నేను చెప్పలేదు కదా.
సాంబశివరావు గారు, మీ జనరేషన్ వేరు కదా. ఫేస్బుక్ అని ఒకటి ఉంటుంది, సెర్చ్ చేసి అందరి గురించి తెలుసుకోవచ్చు.
అందరినీ బాగానే గుర్తుపట్టేసింది. మనోడు ఫోటోలు కూడా చూపించుంటాడు కరెక్ట్గా. అదే.
అవంతిక, పెర్దోనమే అవంతిక, మా అమ్మ.
ఈకే, that's your mother? Are you kidding me? I'm so sorry aunty, I'm so sorry.
A వద్దమ్మా.
ఇంత యంగ్గా ఉంటే నేనేదో ఫ్యామిలీ ఫ్రెండ్ అనుకున్నా. I'm so
అందరూ నన్ను తనకు అక్క ఏమో అని అనుకుంటారు ఎప్పుడు.
ఆంటీ, అక్క కాదు, శామ్ మీకు అన్నలా ఉన్నాడు.
ఏ భలేదానివే.
మొదటిసారి మన ఇంటికి వచ్చింది. చీర కాదు, కనీసం చూడీదార్ కూడా వేసుకోలేదు.
నాకదే నచ్చింది. అనవసరంగా ఏ డ్రామా చేయలేదు. ఎప్పుడు ఎలా ఉంటుందో అలానే వచ్చింది.
నేను చెప్పానా మరీ పద్ధతిగా వద్దని?
ఏం చేస్తూ ఉంటావమ్మా?
ఆంటీ, నేను టెంపరీగా వెయిట్రెస్గా పనిచేస్తున్నాను.
ఓహో
But I'm a poet. నా ఫస్ట్ బుక్ పబ్లిష్ చేయడానికి ట్రై చేస్తున్నాను.
ఓ, కవితలు రాస్తుందంట.
అన్నయ్యకి తనకి ఏజ్ గ్యాప్ ఉన్న జంట బాగుంది కదా. ఇన్నాళ్ళకు ఒక మంచి అమ్మాయిని తీసుకొచ్చాడు.
మీ అమ్మా నాన్నకి తెలుసా? మరి వాళ్ళకి ఇష్టమేనా? ఎందుకంటే మా వాడికి నీకన్నా కాస్త వయసు ఎక్కువ కదా.
మా అమ్మ నాన్న ఇండియాలో ఉంటారండి. 8-9 ఇయర్స్ అయ్యింది వాళ్ళతో మాట్లాడి.
ఓ, కుటుంబాన్ని ఎక్కువ పట్టించుకో అన్నమాట.
కాదండి, వాళ్ళే ఎక్కువ పట్టించుకోరు. అందుకే మీ ఫ్యామిలీని చూస్తుంటే.
షూ, అల్లరి చేయకుండా తినండి.
So good aunty. మీకు నిజం చెప్పనా, చిన్న కన్ఫ్యూషన్ ఉండేది శామ్ గురించి. కానీ ఎప్పుడు మీ చేతి వంట దొరుకుతుందంటే ఇప్పుడే ఫిక్స్ అయిపోతాను.
నీకెప్పుడు కావాలన్నా మా ఇంటికి రావచ్చమ్మా, నేను సంతోషంగా చేసి పెడతాను. కానీ నీకు వీడు సరిపోతాడా లేదా అనే అనుమానం నాకు కూడా ఉంది. బాగా ఆలోచించుకొని తర్వాత నిర్ణయం తీసుకుందాం.
Thank you aunty. చాలా భయపడుతూ వచ్చాను, కానీ మీ అందరూ చాలా చాలా sweet. Had such a lovely time. So.